Hello, welcome to 24 Tricks Vidyalayam. ఈరోజు ఇండియన్ పాలిటీలో భాగంగా ఉభయ సభల సంయుక్త సమావేశానికి సంబంధించిన ఆర్టికల్స్ను కోడ్ రూపంలో ఏ విధంగా గుర్తుంచుకోవాలనేదే ఈ వీడియో. అయితే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోను లైక్ చేయండి మరియు నన్ను సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ తోటే నేను తర్వాత వీడియో అప్లోడ్ చేయగలుగుతాను. ఇక టాపిక్లోకి వచ్చేసి ఉభయ సభల సంయుక్త సమావేశానికి సంబంధించిన ఆర్టికల్ 108, 108 ఆర్టికల్ 108ను ఎలా గుర్తుంచుకోవాలి? లోక్సభ మరియు రాజ్యసభల ఉభయ సభల మధ్య ప్రతిష్టంభన ఏర్పడినప్పుడు రాష్ట్రపతి ఉభయ సభల సంయుక్త సమావేశాన్ని ఏర్పాటు చేస్తారు. ఉభయ సభల సంయుక్త సమావేశాన్ని అంటే ఉభయ సభల సంయుక్త సమావేశం అంటే అదొక కష్టకాలంగా లేదా ఎమర్జెన్సీ లాగా మనం భావిస్తే లేదా అలా అనుకుంటే ఈ కోడ్ చాలా ఈజీగా గుర్తుంటుంది. కోడ్ వచ్చేసి ఎమర్జెన్సీ నెంబర్ 108. మళ్ళొకసారి చూద్దాం. ఉభయ సభల సంయుక్త సమావేశాన్ని రాష్ట్రపతి ఏర్పాటు చేస్తారు. అయితే ఉభయ సభల సంయుక్త సమావేశం అంటే అదొక కష్టకాలంగా లేదా ఎమర్జెన్సీగా మనం భావిస్తే లేదా మనం అనుకుంటే అప్పుడు 108 ఎమర్జెన్సీ నెంబర్ అనేది మనకు చాలా ఈజీగా గుర్తుంటుంది. కోడ్ వచ్చేసి ఎమర్జెన్సీ నెంబర్ 108. ఎమర్జెన్సీ నెంబర్ అంటే ఉభయ సభల సంయుక్త సమావేశంగా మనం భావించాలి లేదా అనుకోవాలి. 108 అంటే ఆర్టికల్ 108. ఫైనల్గా ఉభయ సభల సంయుక్త సమావేశానికి సంబంధించిన ఆర్టికల్ 108. ఈ కోడ్తో చాలా సింపుల్గా ఉభయ సభల సంయుక్త సమావేశానికి సంబంధించిన ఆర్టికల్ గుర్తుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మరిన్ని polity tricks, AP history tricks, Telangana ఉద్యమం, Telangana history, Indian history, speed maths, general science tricks and codes కోసం మా ఛానల్ ప్లేలిస్ట్ చూడండి.